వాసినుంది స్లీవామోయు యేసు స్వామి మోము తూడ్చే వాసిగా వెరోనికా. ఆరవ స్థలము, వెరోనికమ్మ యేసు ప్రభుని ముఖమును తుడుచుట. జేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
కనరాని దేవుని కమనీయ రూపం క్రీస్తు. ఆయన ముఖములో ఆ తండ్రిని చూడవచ్చు. ప్రభు ఆజానుబాహుడు, అందమైనవాడు. కానీ ఈనాడు సిలువపాటుల వలన గ్రహణము పట్టిన చంద్రునిలా కాంతిహీనమైనది ఆయన దివ్య ముఖారవిందం. ప్రభు రక్త చెమట చెమర్చారు, ఎంతో వేదన భరించారు. తలపై ముళ్ళ కిరీటము పెట్టినప్పుడు కారిన రక్తపు చారలు ముఖమంతా నిండిపోయింది. శిలువ క్రింద పడినప్పుడు దుమ్మి ధూళి అంటుకుని ప్రభుని ముఖం గుర్తుపట్టుటకు వీలు లేకుండా మారిపోయి అందవిహీనంగా ఉంది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 2-3 వచనములలో చెప్పబడినట్లుగా ఆయన యందు సౌందర్యము కానీ చక్కదనము గాని లేదయ్యెను. ప్రజల తనని చిన్న చూపు చూచి తృణీకరించిరి. ఆయనను చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతూ ఉంది. ఎందరో జాలిపడ్డారు, కానీ ఏమీ చేయలేక మిన్నకుండిపోయారు. అందరిలో ఒక్క వెరోనిక మాత్రం భరించలేకపోయింది. సైనికులను కూడా లెక్క చేయకుండా జనం మధ్యలో నుంచి రివ్వున దూసుకు వెళ్ళింది. ప్రభువునికి ఏమి బాధ కలగకుండా తన వద్దనున్న తెల్లని వస్త్రముతో ప్రభు ముఖాన్ని ప్రేమతో సున్నితముగా అద్దింది. ఆమె చేసింది చిన్న సహాయము మాత్రమే, కానీ దానికి ప్రతిఫలం రక్తధారలతో నిండిన ఆయన ముఖ చిత్రం ఆమె వస్త్రము మీద ముద్రించబడింది. అంతకంటే వెరోనిక హృదయములో ప్రభుని ముఖ చిత్రం బాగా ముద్రింపబడి ఉంటుంది. ప్రభు వెరోనికను కూడా మత్తయి సువార్త 26వ అధ్యాయము 13వ వచనంలో చెప్పబడినట్లు సమస్త ప్రపంచమునందు ఈ సువార్త ఎచ్చట బోధింపబడునో అచట ఈమె చేసిన కార్యము ఈమె జ్ఞాపకార్థము ప్రశంసించబడును అని దీవించి ఉండవచ్చు.
ధన్యజీవి వెరోనిక, ధైర్యశాలి వెరోనిక ఎవ్వరికీ జంకక ప్రభువుపై తనకున్న ప్రేమను చాటుకుంది. మత్తయి సువార్త 10వ అధ్యాయము 32, 33 వచనంలో ప్రభువు ఇలా సెలవిస్తూ ఉన్నాడు: ప్రజల ఎదుట నన్ను అంగీకరించు ప్రతి వానిని పరలోకమందున్న నా తండ్రి సమక్షమున నేనును అంగీకరింతును. అట్లు కాక ప్రజల ఎదుట నన్ను తిరస్కరించు ప్రతి వానిని నా తండ్రి సమక్షమున నేనును తిరస్కరింతును. మనం ఆ ధైర్యం చేయగలమా? లేక ఈరోజు మనం కార్చేది మొసలి కన్నీరా? వెరోనికా వలె మనం జాలి, ప్రేమ తోటి వారికి పంచి ఇవ్వగలమా? మత్తయి సువార్త 25వ అధ్యాయం 43వ వచనములో, ఈ నా సహోదరులలో అత్యల్పుడైన వానికి మీరేమి చేసినను అది నాకు చేసినట్లే అని చెప్తున్న ఆ దయామయుడైన ప్రభువుని ప్రార్థించుకుందాం. నా రక్షకుడైన యేసువా, పేదలలోనూ అనాథులలోనూ నా రూపాన్ని చూసి వారిని పరామర్శించి ఓదార్చి ఆదరించగల జాలిగుండెను మాలో ఉంచు. ఈ లోకంలో ప్రజల సమక్షములో నిన్ను అంగీకరించి నీకు సాక్షులుగా జీవించే ధైర్యాన్ని, శక్తిని అనుగ్రహించు. ఈనాటి సమాజానికి కావలసిన ఎందరో వెరోనికులుగా మమ్మలను మార్చు. మా తోటి వారిలో నీ రూపాన్ని దర్శించగల ఆత్మను మాకు ప్రసాదించి మా జీవితాంతమున పరలోకములో దివ్య ముఖ రవింధాన్ని దర్శించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించు. ఆమేన్. మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.